ఆ ప్యాడ్ నుంచి లీక్ అయ్యి ఇన్నర్కి అంటుతుంది. అలాంటివి వెంటనే మార్చేసుకోవాలి, ఎందుకంటే అది అస్సలు అన్హైజీన్ అనమాట. దానివల్ల కూడా
ఇవాళ వీవర్స్ కాలనీ స్కూల్లో మనం మెన్స్ట్రల్ హైజీన్ ఎట్లా మెయింటైన్ చేయాలనేది స్టూడెంట్స్ అందరికీ చెప్తున్నాము. యాక్చువల్గా మనకి స్టేట్ ప్రోగ్రామ్ ఏంటంటే అడోలసెంట్ హెల్త్ డేస్ అనేవి జరుగుతున్నాయి. అంటే ఎవ్రీ మంత్ ఫిఫ్త్ థర్స్డే ఒక్కొక్క థీమ్ ఇస్తారు. దీనివల్ల ఏంటంటే మన స్టూడెంట్స్ అందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ అనమాట, వాళ్ళు ఎట్లా ఉండాలి ఏంటి అనే దాని గురించి చెప్పడం గురించి, మెన్స్ట్రల్ హైజీన్ గురించి ఇవాళ మేము ఇక్కడ చెప్తున్నాం అనమాట. దీంట్లో మెయిన్గా వచ్చేసరికి మనకి ఈ పీరియడ్స్ అనేవి అదేదో డిఫరెంట్ కాదు, అది అందరికీ నార్మల్ ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. అండ్ దాంతోపాటు మెనిస్ట్రేషన్ అంటే ఈ పీరియడ్స్ వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే కడుపులో నొప్పి, తర్వాత తలనొప్పి, కళ్ళు తిరగడం, వామిటింగ్స్ అవ్వడం, ఒక్కొక్కసారి కొంతమందికి డయేరియా కూడా అవుతుంది, ఫీవర్ వచ్చినట్టు ఉంటుంది. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే రెస్ట్లో ఉండాలి, దాంతోపాటు వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువగా వెజిటబుల్స్ ఫ్రూట్స్ తీసుకోవాలి. పెయిన్ బాగా ఉంది అంటే కనుక ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోండి. ఆ వేసుకున్నా కూడా ఇంకా తగ్గకపోతే కనుక మన హాస్పిటల్కి వచ్చి ట్యాబ్లెట్ అనేది తీసుకోండి. అండ్ సివియర్ అన్బేరబుల్ పెయిన్ అయితే కనుక ఇంజెక్షన్ అనేది చేస్తారు. అండ్ ఈ మెనిస్ట్రేషన్లో లక్షణాలు అండ్ ఆహారం తీసుకునే ఆహార పదార్థాలు ఇవి. అండ్ ఈ ప్యాడ్స్ అనేది ఎలా డిస్కార్డ్ చేయాలి అని అంటే, మనం ఎలా హైజీన్ మెయింటైన్ చేయాలంటే ఈ పీరియడ్స్ వచ్చినప్పుడు ప్యాడ్ అనేది 4 గంటలకు ఒకసారి మార్చుకోవాలి. లేదు అంటే ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాంతోపాటు వేసుకునే ఇన్నర్ వేర్ కూడా నీట్గా ఉతికిన ఇన్నర్ వేరే వేసుకోవాలన్నమాట. దాంతోపాటు మనం ఆ ప్యాడ్స్ని ఎలా డిస్కార్డ్ చేయాలంటే ఎల్లో కలర్ డస్ట్బిన్ అని ప్రతి స్కూల్లో ఇప్పుడు పెట్టమని చెప్తున్నాము. దాంట్లో ఒక పేపర్లో దాన్ని రోల్ చేసేసి ఆ ప్యాడ్ అనేది డిస్కార్డ్ చేయాలి. పొరపాటును కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్లో వేసి బయట ఇసిరేయడాలు అలాంటివి చేయకూడదు. అండ్ ఇవి డిస్కార్డ్ చేశాక వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ప్యాడ్ పెట్టుకునే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, పెట్టుకున్నాక హ్యాండ్ వాష్ చేసుకోవాలి. దాంతోపాటు కింద జెనిటేలియాస్ అంటే వెజైనల్ పార్ట్ మొత్తం కూడా నీట్గా మనం వాటర్తో వాష్ చేసుకోవాలన్నమాట పీరియడ్ టైంలో. సో 4 అవర్స్కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేసుకుంటూ ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఎవరికైతే ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, ఒక మంత్లో మోర్ దెన్ 2 టైమ్స్ పీరియడ్స్ వస్తున్నాయి, హెవీ బ్లీడింగ్ అంటే 8 రోజుల కన్నా ఎక్కువ అవుతుంది, పెద్ద పెద్ద క్లాట్స్ పడుతున్నాయి అని ఎవరికైనా లక్షణాలు ఉంటే కనుక దగ్గరలో ఉన్న అర్బన్ సెంటర్స్కి వచ్చి డాక్టర్కి చూపించుకొని తగిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి, నేను డాక్టర్ రాజేశ్వరి, ఎయిమ్స్ mangalagiri నుంచి సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాను. ఇప్పుడు స్టేట్ మెడికల్ ఆఫీసర్ మా మార్కండేయ కాలనీ హర్షవర్ధన్ సార్ కూడా ఉన్నారు. దాంతోపాటు నేను ఆశా గారు, ఏఎన్ఎం గారు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుందంటే మెన్స్ట్రల్ హైజీన్ గురించి ఈ మంత్ థీమ్ వాళ్ళకి ఇచ్చారు. అది ఏంటంటే మెన్స్ట్రల్ హైజీన్. సో దాని గురించి ఇప్పుడు చెప్పడానికి ఈ స్కూల్కి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే menstrual hygiene, normal hormonal changes అనేది ఏది, సో దాంట్లో అబ్నార్మల్ మెన్స్ట్రల్ ప్రాబ్లం ఏంటి ఉంటుంది, దాని తర్వాత దాంతో పెట్టి సిమ్టమ్స్ ఏమేమి ఉంటుంది, సో అదన్నీ చెప్తాము. సో పిల్లలు కూడా అన్నీ నేర్పించాను. లైక్ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ, దీన్ని ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి, పర్సనల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, సో అదన్నీ చెప్పాము. సో అందరూ next iron and folic acid tablet, ఇక్కడ బ్లూ కలర్ ట్యాబ్లెట్ అందరికి ఇస్తున్నారు. సో అది కూడా ఎలా ఫాలో చేయాలి, అది కూడా దాంతో పాటు గురించి కూడా చెప్పాము. సో thanks అండి.
Name is Ikra and I'm studying ninth class. So ఇక్కడ డాక్టర్ గారు వచ్చేసి మాకు పర్సనల్ హైజీన్ కానీ మెన్స్ట్రల్ హైజీన్ గురించి కానీ ఎలా మెయింటైన్ చేయాలో, ఎలా ఫాలో చేయాలో టిప్స్ అన్నీ చెప్పారు, అడ్వైసెస్ ఇచ్చారు. ఇంకా మాకు హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ, ఇంకా శానిటరీ ప్యాడ్స్ని ఎలా డిస్పోజ్ చేయాలో, మనం మన పర్సనల్ హైజీన్ని ఎలా మెయింటైన్ చేయాలో, ఎట్లాంటి ఫుడ్స్ తీసుకోవాలో, ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఎట్లా వాడాలో, వాటి ఉపయోగాలు అవన్నీ చెప్పారు, ఎలా ఉండాలో అన్నీ చెప్పారు.